Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఒక అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే వచ్చింది. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎవరైతే డ్వాక్రా గ్రూప్ లీడర్లు ఉన్నారో వీరికి సంబంధించి, అలాగే ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వీరు తొలగింపులకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అయితే మనకు ఇక కొత్త పద్ధతుల్లో ఫాలో అవ్వాలని చెప్పేసి డ్వాక్రా మహిళలను అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. అయితే డ్వాక్రా మహిళలు ఎలాంటి కొత్త పద్ధతులు ఫాలో అవ్వాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి శుభవార్త అయితే చెప్పారండి కూటమి ప్రభుత్వము. అయితే మనం చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే రుణాలు తీసుకోవాలన్నా కానీ రుణాలు చెల్లించాలన్నా కానీ డ్వాక్రా గ్రూప్ లీడర్స్ అనేది ఒక పిల్లర్ లాగా అయితే వీళ్ళు ఉన్నారు. అయితే ఎవరైనా డ్వాక్రా మహిళలు లోన్ తీసుకున్నా కానీ లోన్ అనేది వీరి ద్వారా, అంటే డ్వాక్రా గ్రూప్ లీడర్లు అలాగే డ్వాక్రాకు సంబంధించినటువంటి ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వీరి ద్వారా మీరు లోన్లు అనేది తీసుకునేవారు. అయితే అలాగే మనకేంటంటే లోన్ తీసుకున్నా కానీ ప్రతి నెల మీరు డ్వాక్రా గ్రూప్ లీడర్కి ఇవ్వాలి. డ్వాక్రా గ్రూప్ లీడర్ అనేవారు సో ఎవరైతే ఆ గ్రూప్ లీడర్కి సంబంధించిన సభ్యులు సభ్యులు ఉంటారో ఆ గ్రూప్కి సంబంధించి వాళ్ళ దగ్గర అయితే వాళ్ళ కలెక్ట్ చేసుకొని మొత్తంగా తీసుకుని వెళ్ళి బ్యాంక్ అయితే పే చేస్తారు. అయితే వీళ్ళు ఫ్రీగా పే చేయరండి, వీళ్ళకు ఆదాయం ఉంటుంది. అయితే ఆదాయం ఎలా ఉంటుందంటే డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఏదైతే లోన్స్ అనేది ప్రభుత్వం ఇస్తున్నారో సో ఆ లోన్స్కి సంబంధించి మనకు ఇష్యూ అయిన తర్వాత ఆ లోన్స్ అనేది వస్తాయి. వచ్చిన తర్వాత సో ఒక్కొక్క గ్రూప్లో ఉన్నటువంటి మహిళ ఏంటంటే డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూప్ లీడర్లకు కమిషన్ ఇవ్వాలి. అలాగే ఆ గ్రూప్ లీడర్తో పాటుగా ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ అంటే ఆర్పీ కింద ఎన్ని గ్రూపులు ఉంటాయో అన్ని గ్రూప్ మహి అందరూ గ్రూప్ మహిళలు సో ఆమెకి కమిషన్ అయితే ఇవ్వాలి. సో ఈ విధంగా ఇస్తేనే మీకు లోన్ అనేది వస్తుంది. లేదంటే కనుక మళ్ళీ మీకు లోన్ అనేది రాకుండా కూడా వీళ్ళు చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక కొత్త యాప్ని అయితే తీసుకొచ్చారు. ఇక మీరు ఈ లోన్కు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇది మీ యొక్క గ్రూప్ లీడర్లకు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు, అలాగే మీ యొక్క ఆర్పీలు కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే లేదండి. సో వీళ్ళని పూర్తిగా తొలగించి ఇక మీ దగ్గరనే ఒక యాప్ అనేది ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వం తీసుకొని వస్తున్నారు. సో ఆ యాప్ ద్వారా మీరు ఏం చేయాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు అందుబాటులోకి తీసుకొచ్చే యాప్ ద్వారా స్త్రీనిధి రుణాలు వాయిదాలను నగదు రహితంగా చెల్లించవచ్చు. వాయిదాల చెల్లింపులో జరుగుతున్నటువంటి మోసాలను అరికట్టడానికి ఈ చర్యలైతే తీసుకుంటున్నారని చెప్పేసి చెబుతున్నారు. రుణ వాయిదాల చెల్లింపులో చాలా అవకతవకలు అయితే జరగడంతో లక్ష రూపాయల నగదు పక్కదారి పడుతుంది. ఈ సమస్యకు యాప్ ద్వారా చెక్ పెట్టడం చెక్ పెట్టబోతుందండి ప్రభుత్వము. ఈ యాప్ ద్వారా బ్యాంక్ లింకేజీ అలాగే శ్రీనిధి వంటి రుణాలను సక్రమంగా అందించవచ్చు. శ్రీనిధి రుణాలు పొందినటువంటి లబ్ధిదారులు ఇకపై తమ వాయిదాలను ఎవరికి వారే చెల్లించుకోవచ్చు. తద్వారా పారదర్శకత పెరుగుతుంది. నెలవారీ వాయిదాలను ఆన్లైన్లోనే చెల్లించ చెల్లించిన వెంటనే మొబైల్కు ఒక మెసేజ్ అనేది వస్తుంది. సో దీంతో వాయిదాల సొమ్ము ఎవ్వరూ స్వాహా చేయలేరు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనం మీరు ప్రతి నెల ఏదైతే లోన్స్ అనేది కడుతున్నారో ఈ లోన్ అనేది మీరు డ్వాక్రా గ్రూప్ మహిళ గ్రూప్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇక మీరు మీ ఇంట్లోనే ఈ యాప్ ద్వారా ఏంటంటే యూపీఐ అంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ, సో మనకు ఇంకా వేరే ఏదైతే యూపీఐ అకౌంట్స్ యాప్స్ ఉన్నాయో సో దాని ద్వారా మీరు ఈజీగా పేమెంట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఏంటంటే మనకు ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి రెండు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల స్వయం సహాయక సంఘాలకు సంబంధించి ఈ యాప్ అనేది రూపొందిస్తున్నారండి. సో ఈ యాప్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు బ్యాంకులకు చెందినటువంటి రెండు వేల ఆరు బ్రాంచీలు లాగిన్లు అయితే ఉంటాయి. ఈ యాప్ ద్వారా రుణాలు ఇవ్వవచ్చు అధికారులు అని చెప్పేసి ఈ రుణాలు ఇవ్వచ్చు అని చెప్పేసి అధికారులు అయితే తెలిపారు. అంతేకాదు నెలవారీ వాయిదాలను కూడా ఆన్లైన్లో సులభతరం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి లోన్స్ కూడా ఈ యాప్ ద్వారానే మీకు ఇస్తారు. అలాగే మనకి ఏంటంటే ఈ ఈ యాప్ ద్వారానే మీరు లోన్ అనేది మీ ఇంట్లో కూర్చొని మీరు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇక డ్వాక్రా గ్రూప్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వారికి మీరు డబ్బులు అనేది ప్రతి నెల లోన్కు సంబంధించి కట్టాలని చెప్పేసి ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మీరు లోన్ అనేది తీసుకునేటప్పుడు కూడా మీరు వారికి చెప్పి మీరు తీసుకోవడం కానీ, అలాగే వారి లోన్ డబ్బులు అనేది వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ కమిషన్ ఇవ్వడం కానీ, ఆర్పీలకు కమిషన్ అనేది ఇవ్వడం కానీ, సో ఈ విధంగా ఏమి మీరు చేయాల్సిన అవసరం అయితే లేదు. వీళ్ళని తొలగించి పక్కన పెట్టారు ప్రభుత్వము. ఇక మీ గురించి ఆలోచించి ఒక యాప్ అనేది తీసుకొని వచ్చారు. సో ఈ యాప్ ద్వారానే మీరు అన్ని చేసుకోవచ్చు. ఈ యాప్ మనకి ఇంకా విడుదల చేయలేదు. విడుదల చేసిన తర్వాత ఏంటంటే మీకు కంప్లీట్గా ఆ యాప్ ఎలా ఉంటుంది, ఏంటి, మీరు ఎలా మీరు ఈ పేమెంట్ చేయాలి, ఎక్కడ నుంచి మీరు పే చేయాలి, మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాప్ ఇంకా రాలేదు. సో మనకు విడుదల చేయడం యోచనలో అయితే ఉన్నారు, విడుదల చేస్తారు ఈ యాప్ ఆల్మోస్ట్. సో ప్రభుత్వం అయితే డిసైడ్ అయిపోయారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా వాల్యుబుల్ కాబట్టి తెలియని వాళ్ళు కూడా షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా డ్వాక్రా గ్రూపుల్లో ఉంటే కనుక మహిళలు తప్పనిసరిగా వాళ్ళకు కూడా షేర్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.